ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాపలా కాసిన ప్రతి కార్యకర్తకి శిరస్సు వంచి నేను పాదాభినందనం చేస్తున్నా. చాలా మంది అడుగుతారు నీకు స్ఫూర్తి ఎవరు అని. నాకు స్ఫూర్తి ఎవరో తెలుసా? మీసాలు మిలేసి తొడగొట్టి రారా అని చెప్పిన అంజిరెడ్డి తాత. బూత్ దగ్గర పోలింగ్ నాడు వైకాపా నాయకులు రిగ్గింగ్ చేయాలంటే అడ్డంగా నిలబడిన మన అక్క మంజులక్క. మెడపై కత్తి పెట్టి వాళ్ళ నాయకుడికి ఒక్కసారి జై కొడితే వదిలేస్తానంటే జై చంద్రబాబు జై తెలుగుదేశం అని ప్రాణాలు కోల్పోయిన చంద్రయ్య గారు నాకు స్ఫూర్తి. కృష్ణా జిల్లా విజయవాడలో గాంధీ గారు వాళ్ళ నాయకుడు వ్యతిరేకంగా మాట్లాడారని కన్ను తీయేసిన జై తెలుగుదేశం చెప్పిన గాంధీ గారే మీ లోకేష్కి ఈరోజు స్ఫూర్తి.
M V R farm to your home. మా వద్ద స్వచ్ఛమైన, నాణ్యమైన క్వాలిటీ గల ఇడ్లీ రవ్వ, వరి నూక, దంపుడు బియ్యం అమ్మబడును మరియు అన్ని రకముల బియ్యములు అమ్మబడును. మా ఇండస్ట్రీస్ మండపేట, చెల్లూరు, గండేపల్లిలో కలవు. ఆంధ్రప్రదేశ్ మొత్తంలో సుమారు వెయ్యి పైగా డీలర్లు కలిగిన సంస్థ ఎంవీఆర్ ఇండస్ట్రీస్. మా ప్రోడక్ట్స్ ఆంధ్రప్రదేశ్లో గల అన్ని రైస్ డీలర్స్ దగ్గర సరసమైన ధరలకు లభించును. బ్రౌన్ రైస్ మా ప్రత్యేకత. ఇప్పుడే సంప్రదించండి. M V R farm to your home. Chairman Rotarian M Venkateswararao. Contact nine eight four nine one five eight one seven six.